సంతానం గురించి పరిశీలించవలసిన రాసులు, భావాలు. ఒకవేళ మీ లగ్నం ఇక్కడ ఉన్నట్లయితే ఏ లగ్నమైనా సరే తీసుకోండి. అక్కడ నుండి మీరు పంచమ భావాన్ని ముందుగా పరిశీలించాలి. 1, 2, 3, 4, 5 ఈ పంచమ భావాన్ని పరిశీలించాలి. అలాగే పంచమాత్ పంచమాన్ని కూడా పరిశీలించాలి. అంటే నవమం అవుతుంది. 1, 2, 3, 4, 5. ఓకే, పంచమాత్ పంచమాన్ని పరిశీలించాలి. అలాగే పంచమాధిపతి ఉన్న రాశి నుండి, అంటే ఇప్పుడు పంచమాధిపతి ఇక్కడ శుక్రుడు కదండి, ఓకేనా, శుక్రుడు. ఓకే, ఈయన ఎక్కడైనా ఉన్నాడు అనుకో, ఇక్కడ ఈ రాశిలో ఉన్నాడు, ఓకేనా. సో ఇక్కడ నుండి మళ్ళీ పంచమం 1, 2, 3, 4, 5 ఇలా మనం పరిశీలించవలసి ఉంటుంది. అలాగే సంతానానికి కారకుడైన గురుడు ఉన్న రాశి నుండి కూడా పంచమ భావం, గురుడు ఇక్కడ ఉన్నాడు అనుకుందాం. ఇక్కడ నుండి 1, 2, 3, 4, 5 ఇలా పంచమ భావం పరిశీలించవలసి ఉంటుంది. ఇంకా అవసరమైతే రవి ఉన్న రాశి నుండి లగ్నంగా భావించి, ఇక్కడ రవి ఉన్నాడు అనుకుందాం, ఇది లగ్నంగా భావించి అక్కడ నుండి పంచమ భావం పరిశీలించవలసి ఉంటుంది. 1, 2, 3, 4, 5. అలాగే నవమ భావం, రవి నుండి నవమ భావం 5, 6, 7, 8, 9 ఈ భావాల్ని పరిశీలించవలసి ఉంటుంది. అలాగే సేమ్ చంద్రుడు ఉన్న రాశి నుండి లగ్నంగా భావించి అక్కడ నుండి 5, 9 భావాలు పరిశీలించవలసి ఉంటుంది. ఓకేనా, ధన్యవాదాలు.